నేనే కాదు, ఇక్కడికి వచ్చిన మహిళల దగ్గర నుంచి కూడాను మీకు క్వశ్చనియర్స్ ఉన్నాయి, క్వశ్చన్స్ ఉన్నాయి. వాళ్ళకు కూడా చాలా మంది మీతో మాట్లాడడానికి, ఇంటరాక్ట్ అవ్వడానికి చూస్తున్నారు.
మేము నా పేరు పద్మ అండి. నేను ఈ తెలంగాణలో ఇక్కడే కీసర్లో టూ వీలర్ షోరూమ్ రన్ చేస్తున్నాను సార్. టూ వీలర్ షోరూము మన టూ టీవీఎస్ షోరూమ్ రన్ చేస్తున్న డీలర్షిప్ తీసుకుని దానికి మనం త్రీ ఫోర్ ఇయర్స్ బాగా రన్ చేసాం సార్. త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత మేము ఏ బ్యాంక్స్కి వెళ్ళినా కూడా మీకు టూ వీలర్స్ బిజినెస్ లోన్స్ గురించి వెళ్ళినప్పుడు ఏ బ్యాంక్స్కి వెళ్ళినా కూడా ఖచ్చితంగా జెంట్స్ సైన్ ఉంటే కానీ మాకు రాము అని చెప్పేసి సైన్ బ్యాంక్ లోన్స్ ఏవి రావి అని అంటున్నారు. మాకు మహిళా సాధికారత నేను బిజినెస్ చేయడానికి నాకు డీలర్షిప్ ఇవ్వడానికి వస్తున్నారు. నేను ఏ చే చేసినా కూడా నాకు అన్నిటికీ అవైలబిలిటీ ఇస్తున్నారు. కానీ ఒక్క లోన్స్ దగ్గరకు వచ్చేటప్పుడు మటుకు ఖచ్చితంగా జెంట్స్ సైన్ ఉంటే కానీ, మా హస్బెండ్ సైన్ కానీ బ్రదర్స్ సైన్ కానీ ఉంటే కానీ ఇవ్వము అంటున్నారు. దాంట్లో నేను ఏ దానివల్ల దాన్ని నేను అసలు ఫ్రంట్కి వెళ్ళలేక బిజినెస్ క్లోజ్ చేసుకునే మూమెంట్ వరకు రాగా రావడం అవుతుంది. దానికి నేను ఏం చేస్తే బాగుంటుంది అని
మీ వ్యక్తిగతమైనటువంటి ఏదైతే ప్రశ్న ఉందో దానిలో వివరాలు ఏంటి, ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు అనేది పూర్తిగా అర్థం చేసుకున్నాక నేను సమాధానం చెప్పగలుగుతా. కానీ స్థూలంగా ఒకటి ఏంటంటే ముద్రా యోజన కానీ లేదా ఇతరత్ర కొలేటరల్ ఫ్రీ, కొలేటరల్ గ్యారంటీ లేకుండా ఇవ్వగలిగేటువంటి లోన్లు మహిళల విషయంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రకటించడం జరిగింది. మీరు మీ యొక్క టోటల్ వివరాలు కనుక నాకు కానీ మా పార్టీ కార్యకర్తలకు కానీ మన ఇక్కడ విజయ భవానీ గారు కానీ వీరెవరైనా మీరు స్పష్టంగా వ్యక్తిగతంగా పట్టించుకుంటే ఇది తీర్చగలిగే సమస్య.
సార్ నాకు అదే కావాలి.
అయితే దాన్ని ఏ విధంగా తయారు చేయాలా, పేపర్ ఏ విధంగా వర్కౌట్ చేయాలా, ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు, ఆ చెప్పినటువంటి అభ్యంతరానికి మనం సమాధానం ఏ విధంగా ఇవ్వచ్చు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో మహిళలకు ఏ విధంగా కూడా అంటే లోన్ తీసుకోవడం విషయంలో కానీ లేకపోతే బిజినెస్ చేయడం విషయంలో కానీ అసలు అదర్వైజ్ ఇప్పుడు ఏంటంటే ఒక ఇన్సెంటివ్ మహిళలకే ఇది ఇంకెక్కువ వస్తుంది, వడ్డీ కూడా తక్కువ ఉంటుంది అనేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ప్రధానమైనటువంటి పేపర్ వర్క్ ఏంది, ఎందుకు సమస్య వస్తుంది అని కనుక హోంవర్క్ చేస్తే ఇది తీర్చగలిగేటువంటి సమస్య, దీనిలో ఇబ్బంది రాదు.
ఓకే సార్, ఎందుకంటే భవానీ గారితో నేను చాలా రోజులు బట్టి తిరుగుతున్నాము, అవుతుంది వరకు, కానీ కంప్లీట్ కావట్లేదు సార్. ఎక్కడికి వెళ్ళినా ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు చెప్పినటువంటి విషయం నేను ఇప్పుడు సడన్గా చెప్పలేను. ఆ పేపర్ చూసిన తర్వాత సమస్య ఏంటి, బ్యాంకు వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నకు మనం ఏ విధంగా సమాధానం ఇవ్వాలా అనేటువంటి విషయం. ఎందుకంటే బ్యాంకు వాళ్ళు ఏది అడిగితే అది నడవదు. ఖచ్చితంగా మనం మనం కనుక స్పష్టంగా వర్కౌట్ చేయొచ్చు, వాళ్ళు అట్లా చేయడానికి వీలుండదు. కాబట్టి నా చూ పేపర్ చూసిన తర్వాత మాత్రమే మనం మాట్లాడగలం.
నమస్తే అండి, నా పేరు భవానీ.
నమస్కారం.
ఈ పది సంవత్సరాల కాలంలో మోడీ గారు విమెన్ ఎంపవర్మెంట్ కాదు, విమెన్తో ఎంపవర్మెంట్ అనేది చూపించారు, మాకు కనబడుతోంది. ఈ తెలంగాణ మీరు అంటే దేశమంతా తిరిగారు కాబట్టి తెలంగాణలో ఉన్న మహిళల కోసం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఒకటి. ఇంకొకటి, ఇప్పుడు లిక్కర్ పాలసీ కానీ డ్రగ్ పాలసీ కానీ దాని గురించిన దానికి ఏ విధంగా చేయాలని మీరు అనుకుంటున్నారు? ఎటువంటి మార్పులు రావాలి? ఎందుకంటే వాటి వల్లనే మహిళల మీద రేప్స్ కానీ, అఘాయిత్యాలు కానీ, అత్యాచారాలు కానీ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. తెలంగాణలో ఇది చాలా ఎక్కువైంది, ఈ మధ్యలో ఈ కల్చర్ చాలా ఎక్కువైంది. ఎక్కడ చూసినా కూడా డ్రగ్స్ కానీ గంజాయి కానీ విపరీతంగా చాలా పిల్లలకు కూడా దొరికే పరిస్థితి ఉంది. దాన్ని మీరు ఏ విధంగా నియంత్రించాలని అనుకుంటున్నారు?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను నేను, ఒకటేమో రూల్ పాలసీ ఫ్రేమ్వర్క్, రెండేదేమో అడ్మినిస్ట్రేషను ఇంప్లిమెంటేషన్ అమలు. ఇప్పుడు అనేక రాష్ట్రాలలో, అది పంజాబ్లో కానీ, అది ముంబైలో కానీ, లేకపోతే హైదరాబాద్లో కానీ, డ్రగ్స్ విషయంలో, అదేవిధంగా మద్యం విషయంలో, లిక్కర్ విషయంలో దేశంలో దురదృష్టవశాత్తు మద్యం ఏదైతే ఉందో అది మానవ మనిషికి అవసరము, అదొక దుర్గుణమైన, అదొక బలహీనత అయినా, అది ఒక మోతాదులో అవసరము, అది తీసుకునే అలవాటు ఉంది కాబట్టి ప్రభుత్వం వాటికి ప్రోత్సహించకున్నప్పటికి కూడా నియంత్రించాలా అనేది విధానపరం. మద్య నిషే మద్యపాన నిషేధం పెట్టకున్నా కనీసం ఈ విధంగా ఆలోచిస్తే అది బాధ్యతాయుతమైన ప్రభుత్వం. కానీ దురదృష్టవశాత్తు గత పది సంవత్సరాలు తెలంగాణలో మద్యపానమే ఒక రెవెన్యూ, ఒక ఇన్కమ్ సోర్స్గా భావించిన ప్రభుత్వం నడిచింది మన దగ్గర. ప్రభుత్వం మనుషుల యొక్క బలహీనత ద్వారా వ్యాపారం చేయాలా, ఆ వ్యాపారం ద్వారా రాష్ట్రాన్ని యొక్క ఆదాయం పెంచుకోవాలా. అత్యధికమైనటువంటి ఆదాయం రాష్ట్రం పొందింది ఎందులో అంటే మద్యపానంలో. ఇది బీఆర్ఎస్ చేసినటువంటి పాప పని, అన్యాయ పని. అయితే ఇలా ఓడిపోవడానికి కారణం కూడా బహుశా ఈ బెల్ట్ షాప్లే. అయితే రాజకీయ నాయకులు కూడా ఈరోజు మా దురదృష్టవశాత్తు ముఖ్యంగా తెలంగాణలో, ఇతర ఇటువంటి రాష్ట్రాల్లో డ్రగ్ ట్రాఫికింగు, డ్రగ్ వ్యాపారం ఏదైతే డ్రగ్ సప్లై కార్టెల్స్ ఏవైతున్నాయో ఇవి ఉన్న మద్యపానం, ఈ రెండు కూడా రాజకీయ ప్రభుత్వంలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు సంబంధం ఉంది. రాజకీయ నాయకులకు సంబంధం లేకుండా డ్రగ్ వ్యాపారం కానీ మద్యపాన వ్యాపారం కానీ చేయడం అసాధ్యం ఎక్కడ కూడా. మీరు ఉదాహరణకు నేను చెప్తా, మహిళలు కొన్నిసార్లు మీకు దొంగతనం జరుగుతుంటుంది. బంగారం మోటార్ సైకిల్ మీద పోతున్నప్పుడు, లేకపోతే ఇళ్ళల్లో ఉన్నప్పుడు ఆ మంగళసూత్రం ఎత్తుకపోవడమో, లేకపోతే కమ్మలు తెంచుకపోవడమో, లేకపోతే పోగులు తెంచుకపోవడమో, లేకపోతే పట్టగొలుసులు పట్టుకపోవడమో, ఇట్లా పట్టుకపోతుంటారు దాడి చేసి. మీకు గమనించాల్సింది ఏంటంటే పోలీస్ స్టేషన్కు వీళ్ళ గురించి తెలియకుండా దీర్ఘకాలికంగా దొంగతనాలు జరగవు. ఏదో ఒకసారి జరుగుతాయి, రెండుసార్లు జరుగుతాయి. పోలీస్ స్టేషన్ వాళ్ళకు తెలియకుండా ఒక ఏరియాలో రెగ్యులర్గా దొంగతనాలు జరగవు, సాధ్యం కాదు. ఎట్లయితే ఇది కరెక్టో, ఇప్పుడు భూమాఫియా ఉంది, గుళ్ళను దొంగతనం, గుళ్ళ భూమిని తింటారు, దొంగతనం చేస్తారు, పోలీసులకు తెలియకుండా సాధ్యం కాదు, ఇది అసలే సాధ్యం కాదు. అట్లనే డ్రగ్ వ్యాపారం అనేది పోలీస్ నెట్వర్క్ యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా చేయడం సాధ్యం కాదు, ఎక్కడ కూడా సాధ్యం కాదు. అడపా దడపా ఎక్కడనో ఒకసారి రెండుసార్లు ఒకసారి జరగవచ్చు, కానీ కంటిన్యూస్ నెట్వర్క్ సాధ్యం కాదు. ఈ రాష్ట్రంలో డ్రగ్ ఏదైతే వ్యాపారం నెట్వర్క్ పెరిగిందో ఇది ఖచ్చితంగా ప్రభుత్వ నాయకుల యొక్క ప్రోత్సాహంతోనే, నీడతోనే జరిగింది. అయితే దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత నేను ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళందరూ మళ్ళీ ఇటు షిఫ్ట్ అవుతున్నారు. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఈ యొక్క తెలంగాణలో మనం సామూహికంగా, ఒక పార్లమెంట్ ఎన్నికలతో ఇది సాధ్యం కాదు, కానీ రాబోయేటువంటి రోజుల్లో మద్యపానం ఆదాయంగా మార్చేటువంటి విధానాలు కానీ, డ్రగ్ వ్యాపారం ఏదైతే ఏదైతుందో, నషా వ్యాపారం ఏదైతుందో ఇది ప్రోత్సహించేటువంటి ఈ యొక్క మాఫియాలను కానీ వీళ్లను లోపట పెట్టకపోతే, జైల్లో పెట్టకపోతే సమాజమే జైల్లోకి పోతుంది. కాబట్టి సమాజాన్ని రక్షించాలంటే వీళ్ళను ఖచ్చితంగా బేడీలేసి లోపట ఉంచాల్సిందే. వీళ్ళు దుర్మార్గులు, దుష్టులు, ఇటువంటి వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా వీళ్ళు పోలీస్ స్టేషన్లో, జైల్లో ఉండాల్సిన వాళ్ళే. ఇది కేవలం బీ బీజేపీ మోదీ గారి లీడర్షిప్లో నడుస్తున్నటువంటి బీజేపీతోనే సాధ్యం. తెలంగాణలో కూడా నిజమైన మార్పు అప్పుడే వస్తుంది.
నమస్తే అండి. ఆ, భారతీయ జనతా పార్టీ ఆ, మహిళా ఆ, సాధికారత కోసం, ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చాలా స్కీమ్స్, చాలా పాలసీస్ తీసుకొచ్చింది. సో ఈరోజు మనం చూసుకుంటే డిజిటల్ పేమెంట్ కూడా మనం చూసుకుంటే ఆ, భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చినదే. దీని మూలంగా ఒక పానీపూరి అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, లేకపోతే బండి మీద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు కానివ్వండి, వాళ్ళు స్కానర్లు పెట్టుకోవడం, స్కానింగ్ ద్వారా పేమెంట్ అనేది మనకి కనిపిస్తుంది. సో ఇన్ని స్కీమ్స్ తీసుకొచ్చింది, ముద్రా యోజన, ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రామ్, ఇలాంటివన్నీ తీసుకొచ్చింది ప్రభుత్వం. కానీ తెలంగాణకు వచ్చేసరికి ఏ బ్యాంకుకి వెళ్ళినా ముద్రా యోజన గురించి మాట్లాడినా, లేకపోతే ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ గురించి మాట్లాడినా, ఎవరు కూడా మా బ్యాంకుకి ఇది వర్తించదు, మీరు ఇంకొక దగ్గరికి వెళ్ళాలి, ఇక్కడ వర్తించదు అని చాలామంది మహిళల్ని వెనక్కి తిప్పి పంపించేస్తున్నారు. అసలు ఆ స్కీమ్స్ గురించి ఎవరు చెప్పడం కానీ, పోనీ ఎవరైనా ఆన్లైన్ అప్లై చేసుకుంటే కూడా బ్యాంక్స్ ఆ అప్లికేషన్స్ని అసలు మంజూరు చేయట్లేదు, ఎవరికి కూడా స్కీమ్స్ రావట్లేదు. మనం పోర్టల్లో చూసుకుంటే కూడా మన ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ తెలంగాణ రాష్ట్రం నుంచి చాలా తక్కువ మందికి వచ్చింది. ముద్రా యోజన కూడా ఒక ఫస్ట్ ఫేజ్లో వచ్చింది, సెకండ్ ఫేజ్లో చాలా తక్కువ శాతం మనకి కనిపిస్తుంది. దీనికి పార్టీ తరఫున మీరు
ఇప్పుడు విధానపరంగా చట్టపరంగా ఒక నిర్ణయం జరిగింది, బ్యాంకులు అమలు చేయాల. అయితే ఇది ఏమో పేపర్ మీద ఉంది, అమలు చేయాలా అనుకున్నప్పుడు గ్రౌండ్ మీద రావాలా. దురదృష్టం ఏంటంటే చాలాసార్లు దశాబ్దాల కాలుగా ఈ బ్యాంకులు కానీ మీద వ్యవస్థ కానీ ఇది ఒక అంటే బ్యాంకులు వాస్తవంగా ప్రభుత్వంలో భాగం కాదు, వాళ్ళు వ్యాపార సంస్థలు. అయితే చాలాసార్లు ఇక్కడ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ పేరు మీద వాళ్ళు కూడా ప్రభుత్వం యొక్క ఆఫీసర్ లెక్కన వ్యవహరిస్తారు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఎక్కువ గెలవకపోవడం, ఎమ్మెల్యేలు గెలవకపోవడం, ఎంపీ గెలవకపోవడం. కాబట్టి ఇక్కడి నుంచి ప్రజాప్రతినిధులు పోయి ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ గురించి మాట్లాడి ఏదైతే అవసరమో దాన్ని ముక్కు నుంచి తీసేటువంటి ఏదైతే వ్యవస్థ అవసరమో ప్రజల యొక్క మద్దతు లేని కారణంగా కూడా మనం బలహీనంగా ఉన్నాం. ఈరోజు నేను ఢిల్లీకి వెళ్తా, మోదీ గారు అన్ని ఇస్తున్నారు, కానీ మల్కాజ్గిరి వాళ్ళు ఏమి ఇస్తలేరు మనకు, లేకపోతే హైదరాబాద్ వాళ్ళు మనకి ఏమి ఇస్తలేరు, కార్పొరేటర్లను గెలిపిస్తలేరు. గెలిపి ఏమంటారు, ఎవరికో మేత పెట్టి ఇంకోరి దగ్గర నుంచి పాలు ఇవ్వమంటే ఎట్లా ఇస్తారు? అందుకని బ్యాంకులలో అయినా మనం పోరాటం చేయొచ్చు, అవకాశం ఉంది, బ్యాంకులతో ఒత్తిడి చేద్దాం. కానీ ఎన్నికల్లో గెలిస్తే వచ్చేటువంటి బలం ఏదైతుందో అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రజలు ఎన్నుకున్నటువంటి బలంతో అనేక పనులు మనం చేయించగలుగుతాం, లేకపోతే చాలాసార్లు అవి పేపర్ మీదనే ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే పార్టీ తరపున ముద్రా యోజన విషయంలో ఈ సమస్యలను వ్యవహారికంగా పరిష్కరించడం కోసం చేయాలా, చేస్తాము, బ్యాంకర్స్తో మాట్లాడదాము. కానీ ప్రజల్లో కూడా మనం వెళ్ళాల్సింది ఏంటంటే, అయ్యా మాకు బలం ఇవ్వండి, ఇంకా బలం ఇస్తే మేము ఇంకా సమస్యలను పరిష్కరించగలుగుతాం, చాలా ముద్రా లోన్స్ ఇక్కడ మనం చేయగలుగుతాం. మన రాష్ట్రంలో ఎక్కడైతే ఎంపీలు గెలిచిందో అక్కడ ఏ విధంగా ఇచ్చిండ్రు, ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదు? అప్పుడు మనకు ప్రతినిధులు గెలవకపోవడం కూడా ఒక ప్రధానమైనటువంటి కారణం. ఇది ఈసారి మనం లాభార్థులతో లేకపోతే ఇతర వ్యక్తులతో మాట్లాడి ఒప్పించాల్సిన అవసరం ఉంది.
सभा में उपस्थित सबको मेरा प्रणाम।
अ, जैसे कि मुरलीधर राव जी सर ने कहा कि मलकाजगिरी में सब राज्यों में से आए हुए लोग हैं, मारवाड़ीज़ है, राजस्थानी है, मराठी है, महाराष्ट्रियंस है और उड़ीसा से है, तमिलियंस हैं और सब लोग हैं। तो और हम देखते हैं कि जो एजुकेटेड क्लास है, जो I T people है या बिजनेस पीपल है, ये हमारा बीजेपी का वोटर क्लास है। हम बीजेपी लोग उनको खरीदते नहीं हैं, वोटर खरीदने की प्रथा हमारे बीजेपी में नहीं है। हम लोग जुड़ते हैं लोगों से और उनका मत लेते हैं, उनका वोटिंग लेते हैं। तो इस क्लास के लिए जो बाहर राज्यों से आया है और उनके उनसे कनेक्ट होने के लिए, उन तक पहुंचने के लिए इस माध्यम से आप क्या संदेश उनको देना चाहते हैं?
देखिए, पहली बात मैं कहना चाहता हूं, पैसा अगर महत्वपूर्ण होता और पैसे से वोट खरीदा जाता तो नरेंद्र मोदी जैसे व्यक्ति इस देश के प्रधानमंत्री बनना असंभव था और असंभव है।
जी जी जी।
और इस देश में मोदी जी प्रधानमंत्री बने हैं, इसका का इसका मतलब है पैसे बहुत महत्वपूर्ण नहीं है।
जी।
ये इसके विषय में और कोई एग्जाम्पल की जरूरत नहीं, ऐसे बहुत एग्जाम्पल्स हैं, लेकिन ये अपने आप में एक एग्जाम्पल है।
जी।
देश की जनता सुनने के लिए तैयार है और देश की जनता आप अगर सही काम कर रहे हैं तो मानने के लिए भी तैयार है।
जी।
नहीं तो सात करोड़ नौ करोड़ वोट सत्रह करोड़ हो गया, सत्रह करोड़ वोट सत्ताईस करोड़ हो गया, ये बीजेपी को कैसे हुआ?
जी बिल्कुल।
और केवल अमीर लोग वोट देते, केवल मध्यम वर्ग के लोग वोट देते, तो ये संभव नहीं होता।
जी।
इस देश के आज सबसे ज्यादा गरीब अगर किसी के साथ है तो वो मोदी जी और भाजपा के साथ है।
जी जी।
हम घर घर जाना, लोकतंत्र में कोई और विकल्प नहीं है। ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంకో ప్రత్యామ్నాయం లేదు. ప్రజల దగ్గరికి పోవడం, ఎందుకంటే ఓటర్ల దగ్గరికి పోవడం, ఓటర్లను ఒప్పించడం, మెప్పించడం, ప్రతి సమస్యలో ఓటర్లతో నిలబడడం, ఓటర్ల యొక్క సమస్యల కోసం మనం పోరాటం చేయడం, ప్రాతినిధ్య ప్రాతినిధ్యం వహించడం, ఇంకా వేరే మార్గాలు లేవు. భారతీయ జనతా పార్టీ గెలిస్తే మనం గెలుస్తున్నామని వాళ్ళు అనుకోవాలి. వాళ్ళ గెలిపే బీజేపీ గెలుపు అని వాళ్ళు అనుకున్న రోజు ఖచ్చితంగా బీజేపీ కోటేస్తారు. అందుకని మనం ఇప్పుడు మాట్లాడిన అనేక అంశాలు, మహిళలు ఉన్నారు. మహిళల విషయంలో ఇంత చేసినటువంటి ప్రధానమంత్రి దేశ చరిత్రలో ఎవరు లేరు, ఒక మోదీ గారే. ఇన్ని పది సంవత్సరాల్లో ఇంత మొత్తంలో ఇంత ఎక్కువ కేవలం పది సంవత్సరాల్లో యాభై కోట్ల. ఇప్పుడు మీరు ఇంతకుముందు చెప్పిండ్రు వారు భవానీ గారు, ఒకటి చెప్పండి, ఈ దేశంలో కూరగాయలు అమ్ముకునేటువంటి జనాభాలో మహిళలే ఎక్కువ. కూరగాయలు అమ్మేటువంటి వాళ్ళలో పురుషులు ఎక్కువ లేరు. మీరు ఏ మార్కెట్ కన్నా పోండి, ఏ రోజు ఆదివారం మార్కెట్, సోమవారం మార్కెట్, మంగళవారం మార్కెట్, హైదరాబాద్లో తిరుగుతూ తిరుగుతూ మార్కెట్లు నడుస్తుంటాయి. ఏ మార్కెట్కి పోయినా కూరగాయలు అమ్మేటువంటి దుకాణంలో, బండిలో, లేకపోతే కింద కూర్చొనైనా ఎవరు అమ్మేది? నైంటీ పర్సెంట్ మహిళలు. అటువంటి మహిళలు పూర్తిగా చదువు కూడా రాదు. మన భారతదేశం యొక్క మహిళలను తక్కువ అంచనా వేయకండి. చదువు రాదు, చదువు వస్తుంది. మీకు ఒక విషయం చెప్తా, అమెరికాలో లేకపోతే నేను జెనీవాకి వెళ్ళా, యూరోప్కి వెళ్ళా, కూర్చోండి, మీరు బస్సు ఎక్కండి. బస్సు ఎక్కితే అక్కడ చదువుకున్నటువంటి బస్ కండక్టర్కు కంప్యూటర్ ఏదైతే ఉంటుందో బిల్ బిల్ మిషను, అది పనిచేయకపోతే వాళ్ళ లెక్కలు రావు, ఆగిపోతుంది మిషన్. వాళ్ళ లెక్కలు రావు, బ్రెయిన్లో లెక్కలు బంద్ అయిపోయినాయి చాలా రోజుల నుంచి. లెక్కలు చేసుకోవడం అమెరికాలో సామాన్య వ్యక్తులకు రాదు, క్రాష్ అయిపోతుంది వాళ్ళ మైండ్ క్రాష్. మీరు కూరగాయలు ఉన్నాయి, అక్కడ వాడు మిషన్ పాడైంది అనుకోండి, లెక్కలు రావు. కానీ భారతదేశంలో చదువు రాని మహిళకు కూడా లెక్కలు చేయడం వస్తుంది. బిఏ సర్టిఫికెట్ లేదు, బిఎస్ బిఎస్సి సర్టిఫికెట్ లేదు, టెన్త్ సర్టిఫికెట్ లేదు, కానీ లెక్కలు చేయడం పూర్తిగా వస్తుంది. లెక్కలు చేయడం అంటే మ్యాథమెటిక్స్, లెక్కలు చేసేటువంటి సామర్థ్యము ప్రపంచంలో ఎక్కువ ఉండేటువంటి జనాభా భారతదేశంలో ఉంది, మహిళలకు ఉంది. అందులో నాకు అనుభవంతో చెప్తున్నా, ఇండ్లల్లో అన్ని లెక్కలు చేసేది మహిళలే. అందుకని ఇల్లు నడుస్తున్నదంటేనే మహిళలు. చదువుకోని ఇల్లైనా చదువుకున్న ఇల్లైనా లెక్కలలో ఎక్కడ తప్పు చేయరు. అందుకని మహిళల విషయంలో మనం ఏదైతే పని చేస్తున్నామో ఇన్ని పనులు ఈరోజు ఈ ఎంత ఒక విప్లవాత్మకమైన మార్పు వచ్చింది. ఏది? Digital payment. ఈరోజు డిజిటల్ పేమెంట్ ఉపయోగిస్తున్నటువంటి ప్రజానీకంలో ఎక్కువ మంది మహిళలు. ఈ బజార్లో అమ్ముకునేటువంటి, కూరగాయలు అమ్ముకునేటువంటి, ఇతరత్ర అమ్ముకునేటువంటి మహిళలు కూడా ఈరోజు డిజిటల్ పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి డిజిటల్ పేమెంట్ వల్ల లాభపడ్డము అనేటువంటి అనుభవం ఉండేటువంటి వ్యక్తులు ఎవరు? మహిళలు. కాబట్టి మోదీ గారు ఏం చేశారు అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మోదీ గారు ఇది చేశారు అంటే వాళ్ళ లైఫ్లో మార్పు వచ్చింది. అంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో మార్పు వచ్చినటువంటి వ్యవస్థను నిర్మించినటువంటి వ్యక్తి దేశ ప్రధాని మోదీ గారు. ఇవి మనం చెప్పగలగాల, ఇవి మనం మాట్లాడగలగాల. మనం రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో బీజేపీ గెలవాలనుకుంటే, ఎక్కువ సీట్లు గెలవాలనుకుంటే, ఏదైతే రామ జన్మభూమి రాముని ప్రతిష్ట నుంచి డిజిటల్ పేమెంట్ వరకు మహిళలే పెద్ద ఓటు బ్యాంకు.
మహిళలు ఓటేస్తారు. ఇంకోటి, మహిళలు ఓటేస్తే అదేమంటారు, పసుపు పసుపు కుంకుమ పంచినట్టు, పసుపు కుంకుమ పంచినట్టు పుణ్యం పంచుతారు. అందుకని మహిళలు కనుక పసుపు కుంకుమ పంచితే ఇక వారికి ఓటమి లేదు. అందుకని నరేంద్ర మోదీ గారి విజయం అది మల్కాజిగిరి కావచ్చు, తెలంగాణలో ఏ నియోజకవర్గమైనా మహిళల ద్వారా మాత్రమే సాధ్యం కాగలుగుతుంది. కాబట్టి మహిళలు ఈరోజు మోదీ గారి పట్ల పూర్తి భక్తి శ్రద్ధలతోని, పూర్తి విశ్వాసంతో, పూర్తి స్నేహం ప్రేమతోని వాళ్ళు మద్దతు పలకడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళను మనం కనెక్ట్ కావాలా. ఇలాంటి కార్యక్రమాలు కావచ్చు, వ్యక్తిగతంగా మనం కల కలవడం కావచ్చు, తిరగడం కావచ్చు. ఈరోజు మద్యపానం యొక్క వి విధానానికి వ్యతిరేకంగా ఎవరన్నా ఓటేస్తారనుకుంటే వాళ్ళు మహిళలే వేస్తారు. ఎందుకంటే మద్యపానం ఏదైతే పెరగడం కారణంగా వ్యక్తిగతంగా నష్టపోయేటువంటి వర్గం ఏదైనా ఉంటే అది మహిళలే.
నా పేరు ప్రియాంక. ఆయుష్మాన్ భారతి అండర్లో ఇప్పుడు మహిళలకి ప్రసూతి డెలివరీ ఛార్జెస్ వస్తే చాలా చిన్న హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ మినహాయిస్తే ఎనభై వేల నుంచి లక్ష, లక్షన్నర, లక్ష ఎనభై వేలు వరకు ప్రసూతి డెలివరీ ఛార్జెస్ అనేవి అవుతున్నాయి. ఒకవేళ మీరు ఇప్పుడు మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో గెలిచిన తర్వాత ఎంపీ ల్యాడ్ ఫండ్ నుంచి మీరు ఈ ప్రసూతి ఖర్చులకి విమెన్కి ఏం చేయదలుచుకుంటున్నారు?
అంటే ఖచ్చితంగా ఈ మహిళలు ముఖ్యంగా మధ్యతరగతి కన్నా కింద ఉండేటువంటి వర్గాలు, ఇతర వర్గాల విషయంలో, అది ఆయుష్మాన్ భారత్ విషయంలో కానీ లేకపోతే ఇతరత్ర మీరు చెప్పినటువంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా మార్పు కోసం మీరు చెప్పినటువంటి విషయం ప్రధానమైనటువంటి విషయం. ఖర్చు తగ్గాల, బరువు తగ్గాల, కుటుంబానికి ఇబ్బంది రాదు, రాకూడదు. కాబట్టి ఒక పెద్ద ఖర్చు తగ్గడానికి నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ దీని విషయంలో ఖచ్చితంగా అంకిత భావంతో పనిచేసి మార్పులకు ఏ విధంగా ఉంటుంది అనేది మనం తీసుకొద్దాం.
మరొకటి ఇంకొకటి సార్, యాజ్ ఏ ఉమెన్గా అని కాదు మదర్గా చెప్తున్నాను. యాజ్ ఏ మదర్గా చాలామంది మదర్స్ నుంచి వచ్చే క్వశ్చన్ ఇది. ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్లో ఇండియాలో చూసిన చాలా ఫారిన్ కంట్రీస్లో వచ్చి ఈ తలసేమియా అనే డిసీజ్ వల్ల కొన్ని జనరేషన్స్ ఎండ్ అయిపోతున్నాయి. ఇప్పుడు మన ఇండియాలో కూడా ఉంది అది, ఈవెన్ తెలంగాణలో కూడా ఉంది. అంటే ఇప్పుడు ఆ డిసీజ్ సో సోకిన తర్వాత ఐదు నెలల లోపు సోకితే చాలామంది కిడ్స్ పది సంవత్సరాల తర్వాత వాళ్ళ లైఫ్ ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ డిసీజ్ని ఈ ఈ డిసీజ్ గురించి అవేర్నెస్ తేవడానికి మీరు కావచ్చు, ఇంకా మోదీ గవర్నమెంట్గా వల్ల కూడా అవేర్నెస్ ఎక్కువగా చెయ్యాలని చెప్పి ఒక సజెషన్గా చెప్తున్నాం సార్.
చాలా మంచి సలహా. ఈ విషయంలో తలసేమియా విషయంలో లేకపోతే ఇతరత్ర ఇటువంటి ఇబ్బందికరమైనటువంటి సమస్యల విషయంలో ప్రభుత్వము ఉద్యమ రూపంలో ఏదైతే జాగృతం చేయడం కోసం ఏ విధంగా చేయాలా అనేటువంటి అంశాన్ని కూడా మనం రాబోయేటువంటి రోజుల్లో అది మల్కాజిగిరి మేనిఫెస్టో కానీ అది బీజేపీ మేనిఫెస్టో కానీ పొందుపరచాలా. దాని విషయంలో మనం చేయాల్సినటువంటి పనులు ఇవన్నీ కూడా.
Thank you sir.
Thank you.